సీపీఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావుతో సహా పలువురు నేతల విగ్రహానికి పూలమాలలు సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన నాగేశ్వరరావు గాంధీని హత్య చేసిన గాడ్సే వారసులు దేశాన్ని పాలించడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. రాజ్యాంగ సవరణకు బీజేపీ, ఆర్ఎస్ఎస్ చేస్తున్న ప్రయత్నాలను సీపీఐ ప్రజలతో కలిసి ఎదుర్కొంటుందని తెలిపారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ దేశంలో పెరుగుతున్న అసహనం, మత ద్వేషాలకు గాంధీ చూపిన అహింసే సమాధానమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి ఆకిట అరుణ్ కుమార్, సీనియర్ నాయకులు నూతలపాటి చిన్న, జంగాల చైతన్య, విగేని వెంకటేశ్వర్లు సహా పలువురు పాల్గొన్నారు.
పురస్కరించుకొని సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో ఈ నివాళులు అర్పించే కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే మోడీ గారు ఈ పదకొండు సంవత్సరాల పాలనలో మరి స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీ గారిని చంపిన గాడ్సే గారికి గుళ్ళు కట్టిస్తా ఉన్నారు. గాంధీ గారిని మర్చిపోయే పరిస్థితిలో ఏదైతే స్వచ్ఛ భారత్ సంబంధించి ఈ రోజున ఆయన లోగో పెట్టి మరి ఆయన ఆయన సిపిరి చేతికిచ్చి ఫోటోలు పెట్టి ఆయన ఒక పక్క అవమానిస్తా ఉన్నారు. ఏమాత్రం కూడా స్వాతంత్ర ఉద్యమంలో మరి పాత్ర లేని బీజేపీ ఈ రోజు దేశభక్తులుగా చెప్పుకొని ఈ దేశంలో చలామణి అవుతా ఉన్నారు. ఆ రోజున జైలుకి వెళ్ళని, అట్లాగే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మాట్లాడని బీ బీజేపీ ఈ రోజు దేశభక్తులని చెప్పి ముందుకెళ్తా ఉన్నారు. ఇదంతా కూడా దేశ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని, దేశభక్తులు ఎవరైనా కూడా మరి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ దేశం కోసం కమ్యూనిస్టులు, ఓ పక్క ముస్లిమ్స్లు, మరి అందరితో పాటు హిందువులు వెళ్ళారు తప్ప అచ్చం హిందూ రాజ్యంగా మరి ఎన్నికల కోసం మరి ప్రయత్నం చేసే ఈ ప్రయత్నాన్ని సిపిఐగా వ్యతిరేకిస్తా ఉన్నాం. జాతీయ మహాసభలో కూడా ఈ ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాల మీద డిసెంబర్ ఇరవై ఆరు ముగింపు సభలు అయిన తర్వాత కూడా ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా దీర్ఘకాల ఉద్యమాలకు కూడా సిపిఐ మరి సమాయత్తం ఉందని జాతిపిత గారి జయంతి సందర్భంగా ప్రతినబూనుతా ఉన్నాం.
గుంటూరు నగరంలో సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. మహాత్మా గాంధీ గారంటే ప్రపంచానికి శాంతియుతమైనటువంటి ఉద్యమాన్ని నేర్పినటువంటి ఒక మహా శాంతి విప్లవకారుడు మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ప్రపంచానికి శాంతి ఉద్యమాన్ని నేర్పడంతో పాటు భారతదేశంలో అత్యంత శాంతియుతంగా ఉద్యమాన్ని నిర్వహించి బ్రిటిష్ వాళ్ళని భారతదేశం నుంచి తరిమి కొట్టడంలో అత్యంత ప్రధానమైనటువంటి భూమిక పోషించిన మహాత్మా గాంధీ ఎవరైతే ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొని వచ్చారో ఆ మహాత్మా గాంధీని హత్య చేసినటువంటి ఆర్ఎస్ఎస్ నేత నాథూరాం గాడ్సే వారసులు మన దౌర్భాగ్యం కొద్ది వాళ్ళ అధికారంలో కొనసాగుతూ ఉన్నారు. నాథూరాం గాడ్సే ఆర్ఎస్ఎస్ Narendra Modi R S S, Amit Shah R S S, ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి నేతలంతా ఆర్ఎస్ఎస్ భావజాలంతో వస్తున్నటువంటి వాళ్ళే. అంటే ఇవాళ హత్య చేసిన వాళ్లే వచ్చి దేశవ్యాప్తంగా పూలదండలు వేస్తా ఉన్నారు గాంధీ గారికి. అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. ఇవాళ అలాంటి వాళ్ళు అధికారంలో ఉండి గాంధీ గారి యొక్క సిద్ధాంతాన్ని మంట కలుపుతూ భారతదేశ ఔన్నత్యాన్ని కాలు రాస్తా ఉన్నారు. గాంధీ గారు ఒకటే చెప్పారు, రామ్ రహీం ఏకే అనే పద్ధతుల్లో ఆయన భాయి భాయి అనే పద్ధతుల్లో చెప్పాడు. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఇవాళ దారుణమైనటువంటి మత హింస, అలాగే అహింసావాదానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి దాడులు చూస్తూ ఉన్నాం. అందుకని నరేంద్ర మోడీకి కానీ, అమిత్ షాకి కానీ, వెంకయ్య నాయుడుకి కానీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నేతలు ఎవరికి గాంధీ గారికి దండేసేటటువంటి నైతిక అర్హత కూడా లేదని సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన జాతి పిత మహాత్మా గాంధీ నూట యాభై ఏడవ జయంతిని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని శాంతియుత పద్ధతుల్లో సహాయ నిరాకరణ ఆయుధంగా చేసి గడగడలాడించినటువంటి చరిత్ర మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ లండన్లో చదువుకొని దక్షిణాఫ్రికా వెళ్ళి అక్కడ నల్ల జాతీయులకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించి భారత్లా చేసి దేశానికి తిరిగి వచ్చి స్వాతంత్రోద్యమానికి నేతృత్వం వహించినటువంటి ఒక మహా త్యాగశీలి. అలాంటి మహాత్మా గాంధీ జాతిపితగా కొలుసుకుంటున్నటువంటి ఈ రోజుల్లో మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, దాని మూలమైన ఆర్ఎస్ఎస్ స్వాతంత్రోద్యమంలో పాల్గొనలేదు, జైలుకి వెళ్ళలేదు, బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడని పార్టీ దురదృష్టం కొద్దీ పదకొండేళ్లుగా దేశాన్ని పాలిస్తుంది. పేదలకి మాటల వరాలు, కార్పొరేట్లకి లక్షల కోట్లు నిలువున దోచిపెడుతుంది. మహాత్మా గాంధీని చంపిన గాడ్సేకి ఉత్తరాది రాష్ట్రాలలో గుడులు కట్టించి ఆరాధిస్తుంది. మళ్ళా మోడీ స్వచ్ఛ భారత్ పేరుతో గాంధీ గారి కళ్ళజోడు పెట్టి భారతదేశ ప్రజల్ని మోసగిస్తున్నాడు. అసలు జనసంఘం అనే దాని పూర్వరూపమైన ఈ పార్టీ మన దేశ ప్రజల హితం కోరే పార్టీ కాదు. గాంధీని కాల్చి చంపిన గాడ్సేని పూజించే వారు ఈ భారతదేశ ప్రజల్ని తమ బందిఖానాలో బంధించారు. దేశ ప్రజల విముక్తి కోసం మరో స్వాతంత్ర పోరాటాన్ని సాగించాల్సిన అవసరం ఉంది. ఇటీవల సిపిఐ జాతీయ మహాసభలు చండీగఢ్లో జరిగినాయి. భారతదేశ ప్రజల్ని మోడీ, బీజేపీ ఆ కూటమి నుండి విముక్తి చేయడానికి ఒక ప్రణాళికాబద్ధమైన పోరాటాన్ని కొనసాగించాలని నిర్ణయించుకుంది. ఆ నిర్ణయాన్ని రేపు ఖమ్మంలో సిపిఐ వందవ జయంతి ఉత్సవాలు డిసెంబర్ ఇరవై ఆరు జరుగుతున్నాయి. డిసెంబర్ ఇరవై ఆరు తర్వాత భారతదేశ వ్యాప్తంగా రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వాల దుర్మార్గాలకు వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరిస్తాం, ప్రత్యామ్నాయ రాజకీయాలు అధికారంలోకి తీసుకొస్తామని గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా శపథం చేస్తున్నాం. Thank you.